అసిసి వాసియగు ఫ్రాన్సిస్ the ఆశీర్వాదం అంటే ఏందో చెప్తున్నాను. అసిసి వాసియగు ఫ్రాన్సిస్ తన తండ్రి ఆస్తిని చర్చీలకు ఇస్తున్నాడని తెలిసి రాజు ముందు పంచాయతీ పెడతాడు. వీడు నా ఆస్తులన్నీ తీసుకెళ్ళి చర్చీలకు ఇస్తున్నాడు, చర్చి కడతానికి ఇస్తున్నాడు, వీడెవడు నా ఆస్తులు ఇవ్వడానికి, వీడు అసలు ఆ చర్చికి వెళ్తే ఒప్పుకోను, ఆ యేసు ప్రభువుని నిలబెట్టి ఉంటే నా బిడ్డగా ఉండమను, లేకపోతే వాడిని వెళ్ళమని అన్నాడు. రాజుగారు ఫ్రాన్సిస్ని పిలిచి, అబ్బాయి ఏంట్రా నువ్వు మీ నాన్నగారు డబ్బులన్నీ తీసుకెళ్ళి చర్చిలకు ఇస్తున్నావంట? ఇస్తున్నానయ్యా. అది కాదు, కరెక్ట్ కాదు కదా మరి, మీ నాన్న అసలు ఆ చర్చిని వదిలేమంటున్నాడు, ఆ దేవుణ్ణి వదిలేయమన్నాడు, మరి ఏదో తేల్చుకో, మరి మీ నాన్నకేం చెప్పాలి నేను అన్నాడు. చర్చిని వదిలిపెట్టినాయా, దేవుణ్ణి కూడా వదిలిపెట్టినాయా, మరి అటైతే ఆస్తులు వచ్చి ఇవ్వను ఇవ్వనంటున్నాడు. ఇవ్వకపోయినా పర్వాలేదయ్యా, నాకు ఏసయ్య కావాలయ్యా. అయ్యా మీ ఓడికి ఏసయ్య కావాలంట, నీ ఆస్తి వద్దంటయ్యా. ఆహా, అటైతే యేసు ప్రభు ఇంకోసారి అడగండి, ఇంకోసారి అడిగాడు, ఇంకోసారి అడగండి, ఇంకోసారి అడిగాడు, ఇంకోసారి అడగండి, ఇంకోసారి అడిగాడు. ఒకసారి కాదు వంద సార్లు అడిగినా యేసు కావాలి ఆస్తి వద్దు, యేసు కావాలి ఆస్తి వద్దు అంటున్నాడు. కోపం వచ్చానన్నాడు. వాడు వేసుకున్న ప్యాంటు షర్ట్ కూడా నాదే అన్నాడు. నా ఆస్తి వద్దన్నాడికి నేను కొనిపెట్టిన ప్యాంటు షర్ట్ ఎందుకు అన్నాడు. ధన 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 ప్యాంటు షర్టు రెండు ఉపదీసి ఇచ్చేశాడు. లోదుస్తూ ఒక్కటే ఉంది, ఇది కూడా ఉపదీసి ఇస్తాను, కాకపోతే మర్యాద ఉండదు కాబట్టి అన్నాడు. ఇక పోరా, నువ్వు దిక్కున్న చోట చెప్పుకోపో, నువ్వు నాకొద్దు పోరా అన్నాడు తండ్రి. లో వస్త్రం ఒక్కటి మాత్రమే ఉంది, సిగ్గు కప్పుకోవడానికి ఆ వస్త్రంతో బయటికి వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. రాజు జాలిపడి, అరే ఒక వస్త్రం తీసుకొచ్చి వాడికి ఇవ్వండిరా. వాళ్ళ నాన్న మళ్ళీ ఇవ్వలా, కొడుకు అని జాలి తెలిసి కూడా ఆ తీసి ఇచ్చిన ఆ వస్త్రాన్ని మళ్ళీ తిరిగి ఇవ్వలా. రాజు ఇచ్చాడు. రాజు ఇస్తే ఆ వస్త్రం వేసుకొని అదేవిధంగా బయటకు వచ్చి సేవ చేసిన వాడు అసిసి వాసికు ఫ్రాన్సిస్. పరిశుద్ధంగా బ్రతకడం నేర్చుకున్నవాడు అసిసి వాసికు ఫ్రాన్సిస్. ఎంత పరిశుద్ధుడు, ఎంతగా నీతిగా బ్రతికాడు అంటే, ఆయన వెళ్ళి ఊర్లోకి వెళితే సువార్త చెప్తుంటే ఎవరు వినటల్లా. వినకపోతే సముద్రపు ఒడ్డు వెళ్ళి సముద్రపు ఒడ్డు ఒడ్డుకెళ్ళి అక్కడ చేపల్ని పిలిచి చేపలకు చెప్తుంటే జాలర్లకు చెప్పాడు, వింటల్లా వినటల్లా. వీళ్ళు వల్లది వీళ్ళు పడవలు వేసుకుని లోపలికి పోయారు చేపలు పట్టుకోవడానికి. ఈయన పోయి ఆ చేపలన్నింటినీ పిలిచాడు. ఈయన ఎక్కడ వాక్యం చెప్తున్నానో అక్కడికి ఆ సముద్రంలో ఉన్న చేపలన్నీ వచ్చి అక్కడ వింటూ ఇట్లా ఫల్టీలు కొడతా ఉన్నాయి, వింటున్నాయి, ఆ వింటున్న స్పందన కూడా తెలియజేస్తున్నాయి, ఎగరుతున్నాయి పడుతున్నాయి, ఎగరుతున్నాయి పడుతున్నాయి. వీళ్ళు లోపలికి వెళ్ళారు, ఒక చేప పడకుండా ఊగులాడుకుంటూ వస్తున్నారు.
వచ్చి చూస్తే ఉంది చేపలన్నీ ఈయన దగ్గర ఉన్నాయి, చేపలన్నీ ఈయన దగ్గర ఉన్నాయి. పిత్తరపోయారు. అయ్యా నువ్వెవరో సామాన్యుడు కాదు, మేమేమో వల్ల పట్టుకొని లోపలికి పోయాం, చేపలేమో నీ దగ్గరికి వచ్చినాయి, నువ్వెవరివి, నువ్వు దేవుడెవరు, నీ గురువు, నువ్వు చెప్పయ్యా వింటాం. ఇక జాలే చేపలారా, మీరు ఇన్నవరకు జాలి, మీరు వెళ్ళిపోండి, ఇలా చెబుతాను అన్నాడు. వెళ్ళిపోండి అంటే అన్నీ ఒక్కసారిగా మొత్తం క్యూ కట్టిపోయినాయి. చూస్తున్నారు వీళ్ళు, పిత్తరపోయారు. చేపలకి ఈయన భాష ఏం తెలుసు, రమ్మంటే వచ్చినాయి, వినమంటే విన్నాయి, పొమ్మంటే పోతున్నాయి. ఆశ్చర్యపోయా నువ్వెవరు? వాళ్ళకి అప్పుడు చెప్పాడు దేవుడి గురించి. హల్లెలూయా. ఒక తోడేలు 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 ఒకటి ఒక గ్రామం మీద పడింది. పడి మనుషుల్ని చంపుకొని తింటుంది. అక్కడికి ఈ అసిసివాసికు ఫ్రాన్సిస్ వెళ్తాడు. వెళ్ళి వెళితే వాళ్ళందరూ ఆరింటికల్లా తలుపులు వేసుకుంటారు, ఎవ్వరు రానివ్వరు, అన్ని కిరీటీలు బంద్. ఇతను వస్తే ఆ కిరీటిలో నుంచి తలుపు తీసి, అయ్యా మా ఊర్లో తోడేలు తిరుగుతుంది, నిన్ను చంపేస్తుంది, నువ్వు ఎందుకు వచ్చావు ఇప్పుడు అంటున్నారు. కానీ ఒకరు కూడా తలుపు తీయట్లా. ఆయన అన్నాడు, నన్ను ఏమీ చేయదు, నేను దేవుడి బిడ్డను, నా దేవుడే నన్ను కాపాడుకుంటాడు అన్నాడు. నువ్వు పిచ్చోళ్ళగా ఉన్నావు, దేవుడు కాపాడటమే కానీ అది చాలామంది నోయినం చేసింది అన్నారు. సరేలే, నేను వచ్చింది దానికోసం, మీకు తెలియలే పోండి అన్నాడు. ఆ వీధిలో ఈయన ఉండగానే ఆ వీధిలోకే ఆ తోడేలు వచ్చింది. ఈయన దగ్గరకు వచ్చింది, ఈయన దగ్గరకు వచ్చేసింది. ఈయన దగ్గరకు వచ్చింది. ఆ తోడేలుతో మాట్లాడుతున్నాడు ఫ్రాన్సిస్. తోడేలు, మనుషులు చంపమని నీకు ఎవరు చెప్పారు? దేవుని పోలికగా చేయబడిన మనుషులను నువ్వు ఎందుకు చంపుతున్నావు? తప్పు కదా. అది మోకాళ్ళ మీదకి వచ్చి ఉంటుంది. ఆ మాటలు విని వీళ్ళందరూ కిరీటి తలుపులు ఓపెన్ చేశారు. చూస్తే ఉంది తోడేలు మోకాళ్ళ మీద ఉంది. ఈయనేమో తోడేలతో మాట్లాడుతున్నారు, వీళ్ళేమో గుడ్లు అప్పగించుకొని చూస్తున్నారు. ఎంతో విచిత్రమైన విషయం జరుగుతుందని ఆ తోడేలుకి చెప్పాడు, నువ్వు వచ్చినప్పుడు వీళ్ళు ఏది పెడితే అది తిని వెళ్ళు, ఏ మనిషిని ఏమి చేయకు అంటే రెండు చే ఆ పైన రెండు రెండు కాళ్ళతో మోకరించి ముందు రెండు కాళ్ళతో మనిషిలాగా పడుతుంది కొంత, అదేమో రెండు కాళ్ళతో దండం పెట్టి తలుపు వెళ్ళిపోతుంది. వీళ్ళంతా బయటకు వచ్చి ఏం చెబుతుంది తోడేలు నీతో అంటున్నారంట. మిమ్మల్ని అందరూ నువ్వేనేం చేయమని చెప్పింది. హల్లెలూయా. చెప్పాడు, ఆ తోడేలిక రాదు, వచ్చినా మీరు ఏది పెడితే దీన్ని వెళ్ళిపోయింది, కానీ ఏ మనిషిని కూడా ఏమి చేయదు అని చెప్పాడు. ఈ అసిసి వాసియకు ఫ్రాన్సిస్ ఎలాంటివాడో తెలుసా? ఆయన రాత్రిపూట ఏకాంతానికి వెళ్ళి కూర్చొని ప్రార్థన చేస్తే దేవదూతలు వచ్చి ఆయనతో సంభాషిస్తున్నారట. ఓసారి శిష్యుడికి డౌట్ వచ్చింది, మా గురువుగారు మధ్యరాత్రి లేచి వెళ్ళిపోతున్నాడు, నేను కూడా మా గురువుగారితో వెళ్ళాలి అని ఓ తాడు ఈయన కట్టుకొని గురువుగారి కాలు కూడా కట్టాడంట. ఫ్రాన్సిస్ గారి కాలు కూడా కట్టాడంట. ఎందుకంటే అయ్యగారు లెగవంగానే ఈ తాడు కదిలిద్ది, నేను కూడా వెళ్ళిపోవచ్చు అని. మొత్తానికి ఈ తాడు కట్టాడు ఈయన. ఆయన లేచాడు. లెగిసి కొంచెం అనగానే మొత్తానికి తాడు తగిలింది. ఈ తాడు తీసేశాడు. తీసేసి వెళ్ళిపోయాడు. కదలిక గుర్తొచ్చి వాడు మత్తులో కదలటం అర్థమయ్యి చిన్నంగా లేచాడు. లెగిత్తి గురువుగారు వెళ్ళిపోతున్నాడు, వెళ్తున్నాడు. ఇక వెనకాల పడ్డాడు. గురువుగారు పోయి కూర్చున్నాడు. గురువుగారు తెలియకుండా వస్తున్నాడు కదా. గురువుగారు పోయి కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తే దేవదూతల సమూహము ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ దర్శనం చూసి పడిపోయాడు మనోడు, పడిపోయాడు. ఇదేదో కట్టుకథ కాదండి, రియల్ లైఫ్. ఆ దర్శనం చూసి పడిపోయాడు మనోడు. ఫ్రాన్సిస్ గారు ముగించుకొని వస్తుంటే తోవలో పడిపోయినాడు మనోడు. ఎత్తుకొని వచ్చి మళ్ళీ మంచం మీద పనుకోబెట్టాడు. ఎత్తుకొని వచ్చి మంచం మీద పనుకోబెట్టి ప్రార్థన చేశాడు. దేవా, నీ బిడ్డను క్షమించు, తెలిసి తెలియని దోషాలుంటే క్షమించి నీ బిడ్డను బాగుపరచు అంటే లేచి నించున్నాడు. లేవంగానే చెప్పాడు, నువ్వు చూసింది ఎవరితో చెప్పాకన్నాడు. నువ్వు చూసింది ఎవరితో చెప్పొద్దో, చెప్పావంటే మర్యాద కొన్నాడు. ఇప్పుడు గనక అలాంటి జరిగితేనా కెమెరాలేం కర్మ. హల్లెలూయా. ఇదిగో మా అయ్యగారు దేవదూతలతో మాట్లాడతాడని అవసరమైతే షూటింగ్ కెమెరా ఒకటి తెచ్చుకొని, అరే ఎట్టగన్నా కెమెరా తీయాల దాన్ని, మామూలు పబ్లిసిటీ చేయకూడదు దాన్ని. హల్లెలూయా, స్తోత్రం. ఇప్పుడు జరిగేది కొంత అయితే పబ్లిసిటీ ఎక్కువైపోయింది. దాని దెబ్బకు మొత్తం మా దుర్బోధకులు లేదు, అసలు అసలు ఏమీ లేవంటున్నారు, స్వస్థతలు కూడా లేవని చెప్పే పరిస్థితి తీసుకొచ్చారు వీళ్ళు. దుర్బోధకులు ఎలా ఉంటుందంటే అంత పకడ్బందీగా చెప్పినట్టే ఉంటుంది. నేను రక్షించి పరలోకం మాత్రం చేస్తాను, భూమి మీద ఏ కార్యము చేయడట, ఏ అద్భుతము దేవుడు చేయడంట. అంటే దేవుడు గొప్పోడే కానీ మా దేవుడు చేతకానోడు. ఎందుకు చేయడు? చేస్తాడు దేవుడు. ఆయన ఎందుకు చేయడండి?